bangladesh తాత్కాలిక ప్రభుత్వ సారథి యూనస్ తొలిసారిగా మాజీ ప్రధాని షేక్ హసీనాపై ఘాటు వ్యాఖ్యలు చేశారు. భారత్లో ఆశ్రయం పొందుతున్న హసీనా మౌనంగా ఉంటే మంచిదంటూ హితవు పలికారు. అలా కాదని హసీనా భారత్లో ఉంటూ bangladesh పై వ్యాఖ్యలు చేస్తే అది రెండు దేశాలకు మంచిది కాదని హెచ్చరించారు. ఇటీవల అక్కడి తాత్కాలిక ప్రభుత్వం హసీనాను భారత్ అప్పగిస్తుందా లేదా అని ప్రశ్నించింది. సరిగ్గా అదే సమయంలో భారత్ను లక్ష్యంగా చేసుకుంటూ యూనస్ విమర్శలు చేశారు. దీంతో హసీనా విషయంలో రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలు దెబ్బతినే ప్రమాదం ఉందనే సంకేతాలు కనిపిస్తున్నాయి.
bangladesh రిజర్వేషన్లకు వ్యతిరేకంగా జరిగిన అల్లర్ల కారణంగా ప్రధాని పదవికి రాజీనామా చేసి భారత్లో ఆశ్రయం పొందుతున్న షేక్ హసీనాపై ఆ దేశ తాత్కాలిక సారథి మహమ్మద్ యూనస్ కీలక వ్యాఖ్యలు చేశారు. ముఖ్యంగా భారత్ను లక్ష్యంగా చేసుకుంటూ ఆయన పరోక్షంగా విమర్శలు చేశారు. భారత్లో కూర్చుని హసీనా రాజకీయ వ్యాఖ్యలు చేస్తే తాము సహించబోమని, ఇది ఇరు దేశాల సంబంధాలపై ప్రభావం చూపే అవకాశం ఉందని హెచ్చరించారు. హసీనాను తమకు అప్పగించాలని bangladesh కోరే వరకు ఆమె భారత్లోనే మౌనంగా ఉండాలని తెలిపారు. అంతేకాకుండా ఆమె భారత్లో ఉండి చేస్తున్న వ్యాఖ్యలు రెండు దేశాల సంబంధాలపై ప్రతికూలతలు చూపుతాయని అన్నారు. హసీనాను కట్టడి చేయాల్సిన బాధ్యత భారత్దేనని తేల్చి చెప్పారు. షేక్ హసీనా తిరిగి స్వదేశానికి పంపాలని bangladesh అడిగే వరకు ఆమె భారత్లోనే ఉండిపోతే కనుక మౌనంగా ఆమె ఉండాలని తెలిపారు. భారత్లో ఉండి మాట్లాడడం ఇబ్బందికరంగా మారుతుందని అన్నారు. హసీనా bangladesh కు విరుద్ధంగా వ్యవహరిస్తూ మాట్లాడడాన్ని ఎవరూ ఇష్టపడరని మండిపడ్డారు. bangladesh లోని దురాగతాల నుంచి ప్రజలకు న్యాయం అందించేందుకు తాత్కాలిక ప్రభుత్వం కట్టుబడి ఉందని మహ్మద్ యూనస్ తెలిపారు. న్యాయం జరగకపోతే తిరిగి వెనక్కి తీసుకువస్తామని అన్నారు. హసీనా భారత్లో కూర్చుని మాట్లాడితే సమస్యలు వస్తాయని యూనస్ అన్నారు. ఆమె మౌనంగా ఉంటే పట్టించుకునే వాళ్లమే కాదని ప్రజలు కూడా మర్చిపోయేవాళ్లన్నారు. కానీ ఆమె భారత్లో కూర్చుని మాట్లాడుతున్నారని, ప్రకటనలిస్తున్నారని మండిపడ్డారు. ఇది bangladesh కు భారత్కు కూడా మంచిది కాదని యూనస్ అభిప్రాయపడ్డారు. ద్వైపాక్షిక సంబంధాలు ప్రభావితమవుతాయని, హసీనాను మౌనంగా ఉంచాలని తాము స్పష్టంగా చెప్పామని, అయినా ఆమె వ్యాఖ్యలు చేస్తున్నారన్నారు. దీన్ని స్నేహపూర్వక సంకేతంగా భావించడం లేదని, సాధారణ పరిస్థితుల్లో హసీనా భారత్కు వెళ్లలేదని, ప్రజా ఆగ్రహం కారణంగా పారిపోయారన్నారు. ఆమెను వెనక్కి తీసుకురావాలని, అంతవరకు బంగ్లా ప్రజలు శాంతించరన్నారు. bangladesh లో హసీనా అరాచకాలు చేశారన్న యూనస్ అందరి ముందు ఆమెపై విచారణ జరగాలని యూనస్ తెలిపారు. భారత్తో తాము సత్సంబంధాలు కోరుకుంటున్నామని, హసీనా నాయకత్వంతోనే bangladesh లో స్థిరత్వం ఉంటుందనే ధోరణిని భారత్ విడనాడాలంటూ చెప్పారు. ఇక బంగ్లాదేశ్లో హిందువులు, ఇతర మైనారిటీ వర్గాలపై జరుగుతున్న హింసను కొట్టిపారేశారు. రాజకీయ కారణాలతో జరుగుతున్న దాడులకు మతం రంగు పులుముతున్నారని మండిపడ్డారు. ఆ దాడులన్నీ రాజకీయ ప్రేరేపితమైన దాడులేనని యూనస్ అన్నారు. అందులో మతతత్వం కోణం లేదని తెలిపారు. అంతేకాకుండా భారత్లో కూడా ఈ అంశాన్ని ఎక్కువ చేసి చూపించారని అసహనం వ్యక్తం చేశారు. హిందువులు రాజకీయంగా మాజీ ప్రధాని షేక్ హసీనాకు చెందిన అవామీ లీగ్కు మద్దతు ఇచ్చారనే అభిప్రాయం ఉండడం వల్ల కొందరు వారిపై దాడులు చేశారని ఆయన తెలిపారు. అంతేకాకుండా ఇదే విషయాన్ని మోదీకి చెప్పినట్లు యూనస్ వెల్లడించారు. భారత్లో ఆశ్రయం పొందుతోన్న హసీనా కొన్ని రోజుల క్రితం బంగ్లా పరిణామాలపై తొలిసారి స్పందించారు. తనకు న్యాయం కావాలని డిమాండ్ చేశారు. ఇటీవల కాలంలో ఆందోళనల పేరిట కొంతమంది విధ్వంసానికి దిగారని, హింసాత్మక దాడులకు పాల్పడ్డారని హసీనా బంగ్లాలో జరిగిన ఘటనలను గుర్తు చేసుకున్నారు. ఈ ఘటనల్లో చాలామంది ప్రాణాలు కోల్పోయారని బాధిత కుటుంబాలకు తన ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఆగస్టు 15న బంగబంధు భవన్ వద్ద మృతులకు నివాళులర్పించాలని దేశ ప్రజలకు పిలుపునిచ్చారు. అదేవిధంగా ఇటీవల హత్యలు, విధ్వంస చర్యలకు పాల్పడిన వారిని గుర్తించి తగిన శిక్ష విధించాలని డిమాండ్ చేస్తున్నా అంటూ హసీనా ఓ వీడియోను రిలీజ్ చేశారు. ఇదిలా ఉండగా షేక్ హసీనాను భారత్ తమ దేశానికి అప్పగిస్తుందా లేదా అని అక్కడి తాత్కాలిక ప్రభుత్వం ఇటీవల ప్రశ్నించింది. విదేశీ వ్యవహారాల సలహాదారు ఎండి తౌహిద్ హుస్సేన్ హసీనాను బంగ్లాకు రప్పించడానికి యూనస్ ప్రభుత్వం ఏమైనా చేస్తుందని కీలక వ్యాఖ్యలు చేశారు. ఆమెను బంగ్లాకు అప్పగించాలని భారత్ను ఎన్నిసార్లు అడిగినా జవాబు లేదని, హసీనాను అప్పగించాలా వద్దా అనే విషయంపై నిర్ణయం తీసుకోవాల్సిన బాధ్యత భారత్పైనే ఉందని అసహనం వ్యక్తం చేశారు. మరోవైపు bangladesh కేంద్ర ఎన్నికల సంఘం ప్రధాన కమిషనర్, ఇతర నలుగురు కమిషనర్లు రాజీనామా చేశారు. జనవరి నెలలో జరిగిన ఎన్నికల్లో అవామీ లీగ్ నేతృత్వంలో షేక్ హసీనా ఘన విజయం సాధించి వరుసగా నాలుగోసారి అధికార పీఠం కైవసం చేసుకున్నారు. ఆ సమయంలో కమిషనర్లుగా వ్యవహరించిన వీరంతా ఆగస్టు 5న విద్యార్థుల ఉద్యమంతో హసీనా దిగిపోవడంతో ప్రాణాలు రక్షించుకునేందుకు పారిపోయారని వీరు గురువారం రాజీనామా సమర్పిస్తున్నట్లు ప్రకటించారు.